వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదహైదు సోమవారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. మరి రేపటి రోజున జరిగేటువంటి దినఫలితాల గురించి మనం ముందుగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం లేదనమాట. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక మోటివేషనల్గా ఉంటుందన్నమాట. అందుకే మన వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. అలాగే వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారనమాట. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఆలోచన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారిని వృశ్చిక రాశి వారి కిందికి పరిగణించబడతారనమాట. అలాగే వృశ్చిక రాశి వారి మనస్తత్వం గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. లోతైన ఆలోచనలు చేసే స్వభావం అండి. భావోద్వేగ పరులు, కానీ బయటికి ఎక్కువగా చూపించరనమాట. కష్టంలో ధైర్యంగా నిలబడే గుణం ఉంటుంది. స్నేహం చేసే హృదయపూర్వకంగా చేస్తారనమాట. ద్రోహం అనేది అసలు చేయరండి. గోప్యత ఇష్టపడే భావం, స్వభావం, అలాగే ఆలోచనలు బయట పెట్టరనమాట. శక్తివంతమైన సంకల్పం, ఎప్పుడైనా అడ్డుకున్నా కూడా ఆగరనమాట. కలిసి వచ్చే శుభరంగులు ఎరుపు, నీలం, కాషాయం. కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు మూడు మరియు ఆరు. ఈరోజు ఈ రంగులు ధరించడం, ఈ సంఖ్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడం వృశ్చిక రాశి వారికి శుభప్రదమని కూడా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదహైదు సోమవారం రోజు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆర్థిక పరంగా గొంత కొంత ఉపశమనం అయితే ఉంటుందండి. ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి ఒక బాకీ మీ చేతికి తప్పకుండా రావచ్చు. అనుకోని చిన్న లాభం ధనలాభం వస్తుంది. కానీ పెద్ద పెట్టుబడులు ఈరోజు పెట్టకపోవడం చాలా మంచిది. ఖర్చులు మాత్రం కాస్త ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలపై వ్యాపార వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఆర్డర్ లేదా డీల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబంలో ఆనందభరితమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒక శుభవార్త గృహంలో వినిపించే అవకాశం కూడా ఉంటుంది. అది ఉద్యోగం, సంతానం, వివాహం ఇలా బంధువుల కలయిక రూపంలో కూడా ఉండవచ్చు. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువు లేదా స్నేహితుడి నుండి ఒక శుభవార్త, ఒక శుభ సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పెద్దల ఆశీర్వాదం మీకు మానసిక బలంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న మాటలతో వాదనలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున అంటే పనిలో చురుకుదనం కనిపిస్తుందండి. సీనియర్ల నుండి మీ పనితీరుకు ప్రశంసలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్లు కానీ లేదా ప్రమోషన్స్ విషయాల్లో శుభ సమాచారం రావచ్చు. సహచరులతో చిన్న అపార్థాలు రాకుండా మాటలలో జాగ్రత్త అయితే చాలా అవసరం. కొత్త కొత్త ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశాజనకమైనటువంటి సమాచారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు లభించే సూచనలు అయితే ఉన్నాయండి. భాగస్వామ్య వ్యాపారాలతో కొంత నిర్ణయాత్మకమైన చర్చలు అయితే జరుగుతాయన్నమాట. కొంతకాలంగా ఆగిపోయినటువంటి డబ్బు పనులు వసూలు అవ్వచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చాలా ఆలోచించి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. Marketing, real estate, contract sales రంగాల్లో ఉన్న వారికి అదృష్టం బలంగా తోడ్పడుతుందన్నమాట. మొత్తంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదహైదు సోమవారం రోజు ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో లాభాలు కనపడుతున్నాయి. వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల పరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం కనపడుతుందండి. ప్రియమైన వారితో గడిపే సమయం ఆనందం, అర్థం, సాన్నిహిత్యం లభిస్తాయన్నమాట. కొంతకాలంగా దూరంగా ఉన్నవారు తిరిగి కలిసే అవకాశం అయితే ఉంటుంది. సింగిల్గా ఉన్నవారికి ఒక అప్రత్యక్ష పరిచయం కొత్త బంధానికి దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ అవసరం లేని అనుమానాలు పెంచుకోవద్దు. లేనిపోని ఇబ్బందులు తప్పకుండా పడతారు. దాంపత్య జీవితం గురించి ఇప్పుడు ఎలా ఉందో పూర్తిగా అయితే తెలుసుకుందామండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఈరోజు మంచి సమయం. కుటుంబం విషయాలలో కలిసి నిర్ణయాలు తీసుకుంటే ఆనందంగా ఉంటుందన్నమాట. పిల్లల సంబంధాలపై శుభవార్తలు అయితే వస్తాయండి. దాంపత్య జీవితంలో ప్రేమాభిమానాలు మరింత గాఢమవుతాయి. మొత్తంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదహైదు సోమవారం రోజు ప్రేమ, దాంపత్యం రెండూ శుభప్రదంగా ఉంటాయన్నమాట. ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా సాధారణ స్థిరత అయితే ఉంటుందండి. పెద్దగా ఇబ్బందులు ఏం కనిపించట్లేదు. అయితే మానసిక ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువగా పెరగవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ కానీ అజీర్ణం, ఆమ్లత్వం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎక్కువగా పనిచేసే వారికి బాడీ పెయిన్స్ లేదా నడుము నొప్పి రావచ్చు. వర్షాకాలం కావడంతో జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సైనస్ ప్రాబ్లంతో బాధపడేవారు కొంచెం జాగ్రత్త. అలాగే నీరు త్రాగడం, గోరువెచ్చని వాటర్ త్రాగడం చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మసాలా ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోకండి. యోగా, ప్రాణాయామం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. పని మధ్యలో చిన్న విరామాలు తీసుకోండి. రాత్రి ఎక్కువసేపు మేల్కోకుండా తగినంత నిద్రపోవాలి. వర్షంలో తడవకుండా జాగ్రత్త పడితే చాలా మంచిది. జలుబు అనేది తప్పకుండా వస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. మొత్తంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి రేపు చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్య సమస్యలు పెద్దగా ఉండవు. శరీరానికి, మనసుకి సమతుల్యం చాలా అవసరం అండి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జీవితంలో రేపు ఒక చిన్న ఫోన్ కాల్ మీ హృదయాన్ని ఆనందంతో నింపేలా చేసేస్తుంది. ఈ ఫోన్ కాల్ రూపంలో మీకు ఉద్యోగం, బిజినెస్, కొత్త అవకాశాలు దక్కే శుభవార్తలు అయితే రావచ్చు. చాలా రోజులకు ఎదురు చూస్తున్నటువంటి అప్పుల నుండి విముక్తి లేదా డబ్బు రాబడి సమాచారం కూడా వస్తుంది. దూరమైన బంధువులు లేదా స్నేహితులు మీతో తిరిగి సంబంధం పెట్టుకోవచ్చు. అలాగే కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్త, ఉదాహరణకు వివాహం, సంతానం, ఇలా విజయ వార్తలు మీ చెవిలో తప్పకుండా పడవచ్చు. విద్యార్థులకు ఎగ్జామ్స్ లేదా ఉద్యోగ ఫలితాల విషయంలో సంతోషకరమైనటువంటి కాల్ వచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఈ ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో వచ్చే మార్పులు ఇంతకాలం ఎదురు చూసినటువంటి అదృష్టం అనే తలుపు తెరుచుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. మీలో ఒక కొత్త ధైర్యం, ఉత్సాహం కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఆనంద వాతావరణం తప్పకుండా నెలకొంటుంది. మీ కష్టానికి ఫలితం వచ్చిందనే మాట చెప్పుకోవచ్చు అన్నమాట.
రేపటి రోజున వచ్చే ఫోన్ కాల్ ఒక అద్భుతమైన మలుపు లాంటిది. శుభవార్త సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అందులో రేపటి రోజున కొన్ని పూజలు, దానాల గురించి కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. రేపు సోమవారం కాబట్టి తప్పకుండా మీరు శివుడిని ఆరాధన చేసుకోవాలి. గణపతి పూజలు కూడా చేసుకోవాలి. గణపతి విగ్రహానికి లేదా గణపతి ఫోటోకి పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించి పువ్వులు, ఆకులు ఇలా సమర్పించాలనుకోవడం. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి ఏదైనా సరే అంటే మోదకాలు కానీ లడ్డు ప్రసాదం కానీ గణపతికి నైవేద్యంగా పెట్టాలి. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి మోదకాలు అనమాట. ఉప్పొంగిపోతారండి. అంటే గణపతికి ఎంతో ఇష్టం కాబట్టి మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తారని కూడా చెప్పుకోవచ్చు. కొన్ని దానాలు వచ్చేసి పిల్లలకు విద్యా సామాగ్రి, పుస్తకాలు, పెన్సిల్ దానం చేయండి. ఆహారం దానం చేయండి. గణపతికి ఎంతో ఇష్టమైన లడ్డూలు కానీ ఇలా అన్నదానం చేయడం వల్ల, పసుపు, కుంకుమ, ఆకులు ఇలా స్త్రీలకు ఇవ్వడం వలన, అలాగే చీరలు ఇవ్వడం వలన, తమలపాకులు పసుపు కుంకుమ పెట్టి మనము చీరలు ఇస్తూ ఉంటాం కదా, అలా వాయనం ఇవ్వడం వలన మీకు మంచిగా అంటే ఏదైనా కానీ ఒక మానసిక ప్రశాంతత తప్పకుండా వస్తుందన్నమాట. గోమాతకు పూజ కూడా చేయండి. ఆవులకు అన్నం తినిపించడం వలన, ఆవులకు పచ్చగడ్డి వేయడం వల్ల మీకు శత్రు శత్రు అడ్డంకులన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయండి. అపజయాలన్నీ కూడా తొలగిపోతాయి. విజయాలన్నీ మీరు తప్పకుండా చూస్తారనమాట, విజయాలని. ఇంకా ఓం గం గణపతి నమః అని నూట ఎనిమిది సార్లు తప్పకుండా అనుకోండి. రేపటి రోజున జరిగేటువంటి కొన్ని పరిణామాల గురించి తెలుసుకుందాం. ఆశ్చర్యపరిచే శుభవార్త అనమాట. ఒక ఫోన్ కాల్ ద్వారా సందేశం లేదా ఏదైనా ఒక సమాచారం అండి మీ హృదయానికి తప్పకుండా ఆనందంగా నింపుతుందండి. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితులు కలిసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఆర్థిక లాభం అండి. ఎక్కడో ఆగిపోయినటువంటి డబ్బు రుణం తిరిగి వచ్చే సూచన అయితే ఉంటుంది. ఉద్యోగ వ్యాపారంలో ఊహించని సానుకూల పరిణామం, ఉన్నతాధికారుల నుంచి ప్రశంస లేదా కొత్త కాంట్రాక్ట్ లేదా ఆఫర్ అనేది రావచ్చు. ప్రేమ దాంపత్య జీవితం గురించి మధ్యలో ఒక చిన్న చిన్న అపార్థాలన్నీ కూడా తొలగి మధురత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా పాత సమస్యల గురించి ఉపశమనం లభించే సూచన కూడా కనిపిస్తుంది. అలసట, ఒత్తిడి తగ్గించుకోవాలి. చేయవలసినటువంటి కొన్ని పూజల పరిహారాల గురించి తెలుసుకుందాం. రేపు సోమవారం కాబట్టి తప్పకుండా మీరు శివార్చన చేసుకోండి. శివుడికి అభిషేకం చేయడం చాలా మంచిది. శివుడికి గంగతో అభిషేకం చేయడం చాలా ఉప్పొంగిపోయి మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తారని కూడా చెప్పుకోవచ్చు. దీపారాధన సమయంలో ఇల్లంతా మనం ముందుగానే శుభ్రపరిచి ఇంటిలో దీపం వెలిగించి బయట తులసి దగ్గర కూడా దీపం వెలిగిస్తే ఇంట్లో ఉన్న దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. హనుమాన్ పూజ కూడా చాలా మంచిదనమాట. ఓం హనుమతి నమః అని పదకొండు సార్లు జపించి బెల్లం లేదా వడలు లేదా వెన్న ప్రసాదం, వెన్న నైవేద్యం పెట్టడం వలన శత్రు అడ్డంకులన్నీ తప్పకుండా తొలగిపోతాయి. విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వడం, విద్యార్థులకు తగినంత మన ఆదుకోవడం వలన మన ఆర్థిక పరిస్థితి తప్పకుండా మెరుగుపడుతుందండి. అలాగే గణపతి అష్టోత్తర శతనామావళి చదవడం చాలా మంచిది. ఇంకా కొత్త మార్పులు తప్పకుండా శుభవార్తలను తీసుకొని వస్తుంది. భక్తితో చేసిన చిన్న చిన్న పూజలు, దానాలు ఆ శుభాలను మరింత తప్పకుండా పెంచుతాయన్నమాట. శుభాలు మీకు తప్పకుండా వస్తాయి. ఆ శుభం అనేది అనేక రకాలుగా మీకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే లక్ష్మీ పూజ కూడా చేసుకోండి. సాయంత్రం గోమయంతో చేసిన దీపంతో నువ్వుల నూనె పోసి వెలిగిస్తే కనుక ధనలాభం తప్పకుండా కలిగిస్తుందన్నమాట. నవగ్రహ ఆరాధన నువ్వుల నూనెతో ఎర్రటి జాజిపూలతో నవగ్రహాలకు సమర్పించి నమస్కరించడం వలన గ్రహ దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయండి.
మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా తొలగిపోతాయన్నమాట. చెరకు లేదా పండ్ల దానం చేయడం వల్ల కూడా, పిల్లలకు పండ్లు పంచడం వలన కూడా సంతానాభిలాష తప్పకుండా మీకు కలుగుతుంది. నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన సాయంత్రం గృహంలో వెలిగిస్తే చెడు దృష్టి తప్పకుండా తొలగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. పావురలకు కానీ లేదా కాకులకు కానీ పక్షులకు గింజలు తినిపించడం వల్ల పితృదోషాలని తప్పకుండా తొలగిపోతాయండి. శివార్చన, శివారాధన తప్పకుండా చేసుకోండి. శివుడిని ఆరాధించడం వల్ల మీకున్నటువంటి అన్ని అడ్డంకులన్నీ తొలగిపోయి జీవితం చాలా ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. చూశారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ముందుగానే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.